హలో అండి, ఈరోజు అయితే మనం ఎస్కే కలెక్షన్స్కి వచ్చామండి. చందానగర్లో ఉన్న ఎస్కే కలెక్షన్స్కి వచ్చాము. మంచి ఆఫర్ తోటి వచ్చామండి మీ ముందుకి. ఆషాఢం ఆఫర్స్ కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. ఈ రోజు ఆఫర్ ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవే కాదండి ఇంకా చాలా చాలా స్టాక్ ఉంది. అయితే ఏ శారీస్ తీసుకున్నా కూడా మీరు నైన్ హండ్రెడ్కి టూ శారీస్ అండి. కనీసం టూ శారీస్ అన్న తీసుకోవాలి. మినిమం టూ శారీస్ తీసుకుంటేనే ఆ ప్రైస్ వస్తుంది మీకు. ఒక శారీ తీసుకుంటే అయితే మీకు ఆ ప్రైస్కి రాదు. అంటే మీకు వచ్చేసి ఒక శారీ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ పడుతున్నట్టండి. టూ శారీస్ వచ్చేసి నైన్ హండ్రెడ్. ఇందులో సెవెన్ హండ్రెడ్ రూపీస్ శారీస్ ఉన్నాయి, ఎయిట్ హండ్రెడ్ రూపీస్ శారీస్ ఉన్నాయి, నైన్ హండ్రెడ్ రూపీస్ శారీస్ కూడా ఉన్నాయి. బట్ ఏంటంటే ఆషాఢం ఆఫర్స్ కింద నైన్ హండ్రెడ్కి టూ శారీస్. ఇదిగోండి, ఇది మీకు ఒక జస్ట్ ఒకటి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది మంచి శారీ అండి. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ అండి. మీకు జస్ట్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి సెవెన్ ఫిఫ్టీ. ఈ శారీ కూడా మనకి ఫోర్ ఫిఫ్టీ. అంటే వన్ శారీ కాదండి, మినిమం టూ శారీస్ తీసుకోవాలి. ఇదిగోండి, ఇది ఒక శారీ బాందిని ప్రింట్స్లో వచ్చింది. దీని ప్రైస్ కూడా చూడండి సెవెన్ ట్వంటీ. ఇది కూడా మనకి ఫోర్ ఫిఫ్టీకి వస్తుంది. ఇదిగోండి, ఇది ఒక శారీ. అసలు ఎంత బాగున్నాయోనండి క్లాత్ కూడా. ఇదిగోండి, ఇది కూడా సెవెన్ టెన్ రూపీస్. ఇది కూడా ఫోర్ ఫిఫ్టీకి వస్తుంది. అండ్ లెనిన్ శారీస్ ఇవి కూడా మనకి ఫోర్ ఫిఫ్టీకి వస్తుంది. Any two saris nine hundred అండి. సో తప్పకుండా రెండు శారీస్ తీసుకుంటేనే ఆ ప్రైస్కి వస్తుంది మీకు. మీరు సింగిల్ శారీ మాకు ఫోర్ ఫిఫ్టీకి ఇవ్వండి అంటే కాదు. మీరు టూ తీసుకోండి, ఫోర్ తీసుకోండి, త్రీ తీసుకోండి, ఎన్నన్నా తీసుకోండి. టూ అబౌవ్ తీసుకోవాలండి. మీరు వన్ శారీ తీసుకుంటే ఆ ప్రైస్కి రాదు. సో ఈ ఆఫర్ ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మంచి ఆఫర్ అండి. షాప్లో ఇంకా చాలా శారీస్ ఉన్నాయి. వీడియోలో లెంత్ సరిపోదని మేమైతే కొన్ని శారీస్ అయితే చూపిస్తాం. ఫుల్ వీడియో చూసి ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే పర్చేస్ చేసుకోండి.